హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఎప్పుడూ కొత్తగా ఏదో ఒకటి యాడ్ చేస్తూనే ఉంటాం కదా. మరి పండగ వచ్చేస్తుంది, సంక్రాంతి పండగ. మరి పెద్ద పండగ, ఏదో ఒకటి మనం స్పెషల్గా యాడ్ చేయకపోతే ఎలా చెప్పండి. అందుకే మీకోసం అయితే స్పెషల్గా Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో కరకరలాడుతూ తింటున్న కొద్దీ తినాలనిపించేలా బూందీ మిఠాయి అయితే యాడ్ చేస్తున్నాము. అదేంటో కానండి, నేను ఏదైనా యాడ్ చేద్దాము అనుకుంటాను, అలా తెలిసిపోతుందో ఏంటో కస్టమర్స్కి ఎవరో ఒకళ్ళు దాన్నే ఆర్డర్ పెట్టుకుంటారనమాట. నన్ను అడుగుతారు, బూందీ మిఠాయి వచ్చి కావాలని అడిగారు. కొబ్బరి బుర్రలప్పుడు కూడా అంతే, కజ్జికాయలు అంతే, అలా యాడ్ చేసినవే అనమాట. ఇది అనుకుంటున్నాను సంక్రాంతికి బూందీ మిఠాయి వచ్చి యాడ్ చేద్దామని. నేను అనుకుంటున్నట్టు వాళ్ళకి ఏమైనా కల్లో తెలుస్తుందో ఏంటో చక్కగా అడిగేస్తారనమాట. ఇంకా ఆర్డర్ పెట్టుకున్నారు, పెట్టుకోమన్నాను, ఇంక మనమే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను కదా, అడిగితే చేసిస్తానని చెప్పాను. ఇంకా చక్కగా అయితే చేస్తున్నాం అనమాట. ఈరోజు వచ్చేసి Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో మీకు సంక్రాంతి పండక్కి ఎన్ని వెరైటీస్ పిండి వంటలు ఉన్నాయో, ట్రెడిషనల్వి, పాతకాలం నుంచి ఉన్నవి, అరిసెలు, ముఖ్యంగా సంక్రాంతి పండగ అంటే అరిసెలు చాలా మంది చేసుకుంటాం కదా, అలాగే అరిసెలు, ఇంకా స్వీట్స్, స్నాక్స్ చాలా రకాలు ఉన్నాయి. నేను చెప్పుకుంటూ పోతే ఈ వీడియో చాలదనమాట. వాటితో పాటు మీరు ఏదైనా కారాలు, కారపొళ్ళు పెట్టుకుందాం అనుకున్నా, అలాగే పచ్చళ్ళు, నిల్వ పచ్చళ్ళు పెట్టుకుందాం అనుకున్నా, నాన్ వెజ్ పచ్చళ్ళు పెట్టుకుందాం అనుకున్నా, ఇవన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి. Savitri Cooks మన పుట్టింటి రుచులు మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఏదైనా సరే మీరు 1 కేజీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది. అదర్ స్టేట్స్, అదర్ కంట్రీస్కి కూడా పంపిస్తాము. కాకపోతే కొరియర్ ఛార్జెస్ మాత్రం మీరే చెల్లించుకోవాల్సి ఉంటుంది. మేమైతే డిటిటిసి కొరియర్కి వేస్తాము. కాకపోతే ఈ మధ్యకాలంలో కొంతమంది అర్జెంట్ అని, మాకు ఎల్లుండే కావాలని అలా అడిగిన వాళ్ళకి ఇంకా ఆర్టీసీకి కూడా వేస్తున్నాం అనమాట. మన ఆంధ్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి చాలామందికి వేసాము, త్వరగా రిసీవ్ చేసుకుంటున్నారనమాట. ఆర్టీసీకి వేసింది మాత్రం ఇంటికి రాదు మీకు, ఆర్డర్ వచ్చేసి కొరియర్ వచ్చేసి ఇంక మీరే బస్ స్టాండ్కి వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది. మీకు ఏదైనా అర్జెంట్ అవసరము అలా అనుకున్న వాళ్ళు, తెచ్చుకోవటానికి వీలున్న వాళ్ళు మాత్రమే అలా కావాలన్నా కూడా ఏదైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలామందికి పంపిస్తున్నాం, అలా కూడా మంచిగా త్వరగా వెళ్ళిపోతున్నాయి కాబట్టి చెప్తున్నాను అనమాట. మరి Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఏవైనా సరే రుచిగా, శుచిగా, ఫ్రెష్గా, ప్రేమగా అయితే చేసి పంపిస్తాను. తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. Thank you.